బాబు గారు ఏం చేశారు బాబు గారు, అసలు సూపర్ బాబు గారు, నాన్నగారితో తీరే బాబు గారు సూపర్.
బుల్లకాట్లో వెళ్తున్న హీరో మీదకి హెలికాప్టర్ నుంచి బాంబు విసిరి అలా నీళ్ళలో నుండి ఆ బాబు.
చెప్పండి సార్, ఇంకో టేక్ ఏమైనా చేద్దాం, పారాలేదా?
బాగా చేసావు, కానీ నాకు ఆ సినిమాలో సినిమా కనిపించలేదు. Do you understand what I'm telling? సినిమాలో సినిమా చూపించు. నేను ఇప్పుడు టేక్ 2 చెప్తా, నువ్వు నాకు సినిమా చూపించు. ఏ ఎవడయ్యా అక్కడ బాబు, సీన్ సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. అసలు ఏంది అసలు? Follow me.
ఈడైతే ఓకే, హీరోయిన్ ఎలా చూపిద్దాం? కాళ్ళు చూపిద్దామా? నడుము? ఆహా, పైనుంచి పైనుంచి చూపిద్దాం.
క్రేన్ క్రేన్ అటు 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 పెట్టండి అయ్యా, చెప్తే వినండి. అటు అటు అటు.
అవునా? అయ్యో అలాగా అండి, సరే అండి, ఒక్క నిమిషం, నేను ప్రొడ్యూసర్ గారు అండి చెప్తా. సార్ సార్ సార్, ఇలానే డేట్లు సెట్ కావట్లేదంట, సన్నీ లియోన్ అయితే ఓకేగా? Okay okay sir, okay sir.
రే రే బాబు రే, డబ్బులు రే ఎవరు బాబు, టేక్ 2 రెడీ.
డైరెక్టర్ గారు టేక్ 2 ఎందుకండి, బాబుని బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు. టేక్ 1 లైక్ చేయొచ్చు కదా.
మీకు నార్మల్గా 20-30 కోట్లు కలెక్ట్ చేసే సినిమా కావాలా, లేదంటే ఇండస్ట్రీ రికార్డ్ 200 కోట్లు కలెక్ట్ చేసే సినిమా కావాలా?
200 కోట్ల సినిమానే కావాలి.
అయితే టేక్ 2 చూడండి. యాక్షన్.
డైరెక్టర్ గారు అంతా మీరు చెప్పినట్టే.
అది టేక్ టూ పవర్ అంటే. అమ్మా లంచ్ బ్రేక్ అమ్మా, వెళ్ళండి వెళ్ళండి. అలా తీయొద్దు, మనం నెక్స్ట్ వేరేలాగా ట్రై చేద్దాం.
Sir excuse me sir.
భోజనాలు అక్కడమ్మా.
Sir sir భోజనాలు కాదు సార్, నేను ఒకసారి చెప్పేది వినండి సార్. సార్ మనం టేక్ వన్ కంటిన్యూ చేద్దాం
అసలు నువ్వెవరయ్యా నాకు చెప్పేది?
సార్. ఒకసారి నేను చెప్పేది వినండి sir.
అసలు నువ్వు ఎవరు నాకు చెప్పేది? నేను ఎందుకు వినాలే?
Sir sir please sir.
నేను వినను, నేను వినను.
Sir sir ఒకటి చెప్తాను సార్, వినండి sir. Sir sir please sir, please sir, తర్వాత మీ ఇష్టం సార్, నేను చెప్తాను మీరు వినండి సార్ ప్లీజ్.
సరే చెప్పు చెప్పు చెప్పు.
సార్ మనం ఇంతకు ముందు సీన్లో హీరోని ఎలా ప్రొజెక్ట్ చేసామంటే జస్ట్ ఆఫ్టర్ ఆల్ ఒక ఆకురోడి చేతిలో దెబ్బలు తిని ఐసీయూలో అడ్మిట్ అవుతాడు. అక్కడ ఐసీయూలో హీరో హీరోయిన్కి కెమిస్ట్రీ వర్కౌట్ అయ్యి సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి వాళ్ళ లవ్ ట్రాక్ స్టార్ట్ అయింది. అంత వీక్గా ప్రొజెక్ట్ చేసాం. కానీ ఈ సీన్లో ఏమో తను ఒక హల్క్లా ప్రొజెక్ట్ చేస్తున్నాం, అంతమందిని కొడుతున్నాడు, అలా పరిగెడుతున్నాడు. Purely logicless sir. Sir please sir ఒకసారి అర్థం చేసుకోండి సార్. టేక్ టూ అసలు బాగాలేదు సార్, మనం టేక్ వన్ కంటిన్యూ చేద్దాం, టైం అయిపోతుంది, షెడ్యూల్ అయిపోతుంది, చెప్పండి సార్ ఒకసారి ప్లీజ్ సార్.
ఓరిని ఆర్జీవి, ప్రొడక్షన్ వాల్యూలు తెలీదు, సినిమాలు ఎలా తీయాలో తెలీదు, హీరోని ఎలా ఎలివేట్ చేయాలో తెలీదు, ఎందుకు వస్తారయ్యా సినిమాలకు?
లేదు సార్. సార్ అలా కాదు సార్, అలా కాదు సార్.
ఏయ్ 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 బాబు స్టోరీ రైటర్ ఒకసారి రా అమ్మా. మన మూవీలో సీన్ 33 ఓపెన్ చేయి, మొత్తం కట్ చేయి.
మొత్తమా సార్?
వాయ్?
నేను ఇప్పుడు ఒక సీన్ చెప్తా, రాసుకో. హీరో ఐసీయూలో అడ్మిట్ అయినప్పుడు నర్సు అనిస్టీషియా బదులు స్టీరాయిడ్స్ ఇస్తాయి.